Welcome to Top Telugu Trader channel అండి. టాప్ తెలుగు ట్రేడర్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ sharemarket astrologer, twenty years of experience in sharemarket astrology, Satish Alpa welcomes you to Top Telugu Trader channel. And ఈరోజు పన్నెండు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు మార్కెట్ ఒకసారి విశ్లేషిద్దాం. Nifty ఫిఫ్టీ తీసుకుంటే మనకి ఓపెనింగ్ పాజిటివ్లో ఓపెన్ అయినా కానీ ఒక వన్ అవర్ ర్యాలీ కొనసాగింది. హండ్రెడ్ పాయింట్స్ పైన రైజ్ అయిన మార్కెట్ చూస్తున్నారుగా, హండ్రెడ్ పాయింట్స్ పైన రైజ్ అయిన మార్కెట్ నిదానంగా మళ్ళీ డౌన్ ఫాల్ స్టార్ట్ అయిందండి. డౌన్ ఫాల్ స్టార్ట్ అయ్యి మనకి మైనస్లో ట్రేడ్ అయ్యింది. ఈరోజు మైనస్లోనే నష్టాలతోనే ముగిసింది మార్కెట్. ఈరోజు Sensex ఆప్షన్స్ ఎక్స్పైరీ డే, ఈరోజు weekly options expiry day. So ఇది ఆసిలేషన్ మోడ్ అనుకోవాలా ఏమనుకోవాలో, మనకి పైకి కిందకి రెండు సార్లు అట్లా అంది. Sensex చార్ట్ గమనిద్దాం. Sensex కూడా ఈరోజు ఓపెనింగ్ పాజిటివ్లో ఓపెన్ అయినా కానీ మనకి ఒక two hundred three hundred points పాజిటివ్లో మనకి పైకి వెళ్ళి తర్వాత మళ్ళీ రివర్స్ అయింది మార్కెట్. ఈరోజు Sensex ఆప్షన్స్ ఎక్స్పైరీ డే కదా, ఆప్షన్స్ ఎక్స్పైరీ డే రోజు ఆసిలేషన్ ఎఫెక్ట్ అనుకుందాం. వి వి ఆకారంలో మనకి ఎగ్జాక్ట్గా కిందకి దిగింది. ఒకనొక స్టేజ్లో మళ్ళీ రికవరీ అయినట్టు అయ్యి మళ్ళీ కిందకి వెళ్ళిపోయింది మార్కెట్, నష్టాలతో ముగిసింది ఎండింగ్ మాత్రం. షేర్ మార్కెట్లో సలహాలు సూచనల కోసం మీ sharemarket astrologer top Telugu trader Satish అడపని సంప్రదించవచ్చు. పైన మీకు వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, మెసేజ్ పెట్టండి. bank nifty ఒకసారి గమనిస్తే bank nifty మాత్రం ఓపెనింగ్ నెగిటివ్లో ఓపెన్ అయింది. థర్టీ పాయింట్స్ నెగిటివ్లో ఓపెన్ అయిన bank nifty ఇది పాజిటివ్లోకి వెళ్ళింది. ఒకనొక స్టేజ్లో పాజిటివ్లోకి వెళ్ళి ఇది కూడా బ్యా Nifty అను Sensex తో పాటు డౌన్ఫాల్ అయింది మార్కెట్, డౌన్ సైడ్ వచ్చేసింది, నష్టాలతో ముగిసింది అనమాట bank nifty కూడా ఈరోజు. షేర్ మార్కెట్లో సలహాలు సూచనల కోసం సంప్రదించండి మీ Satish Adapa, twenty years of experience and research in sharemarket astrology. Me top Telugu trader ఛానల్ని ఆదరించండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆప్షన్స్ డేటా ఒకసారి Nifty ఆప్షన్స్ డేటా ఒకసారి పరిశీలిద్దాం.
ఈరోజు టూ సైడ్ మూమెంట్ ఉంది కాబట్టి ఓపెనింగ్ పాజిటివ్లో పైకి వెళ్ళింది ఒక టూ హండ్రెడ్ పాయింట్స్. అప్పుడు కాల్ తీసుకున్న వాళ్ళు బాగా లాభపడ్డారు. అండ్ వెంటనే అదే రేంజ్లో మనకి డౌన్ఫాల్ కూడా అయింది. ఒక వన్ ఫిఫ్టీ పాయింట్స్ పైకి, one fifty three hundred two fifty points కిందకి వెళ్ళింది మార్కెట్. సో ఏంటంటే కాలు పుట్టు రెండింటిని తీసుకొని లాభపడే వాళ్ళు ఉన్నారు, నష్టపోయే వాళ్ళు ఉన్నారు. చాలా జాగ్రత్తగా ట్రేడ్ చేయండి ఫ్రెండ్స్. మార్కెట్ పైకి వెళ్తున్నా కిందకి వెళ్తున్నా కానీ మనం ఈ షేర్ మార్కెట్లో మనం లాభాలను స్వీకరించవచ్చు. అది తెలిసి ఉండి చేయాలా, జ్ఞానంతో చేయాలా, దాని గురించి అవగాహనతో అవగాహన పెంచుకొని చేయాలా. లేకపోతే షేర్ మార్కెట్లో సలహాలు సూచనల కోసం మమ్మల్ని సంప్రదించవచ్చండి. Share market astrology, twenty years of experience and research in share market astrology. Me top Telugu trader WhatsApp number ఉంది, చూసి మాకు మెసేజ్ చేయండి. మీకోసం సపరేట్గా మంచి మంచి ప్లాన్స్ ఉంటాయి. sharemarket అనేది ఇండివిజువల్ గేమ్ అండి. ఎవరికొకరికి ఇండివిజువల్గా ఇది చేయాల్సిన మార్కెట్ ఇది. మూకుమ్మడిగా అందరినీ ఒక టెలిగ్రామ్ ఛానల్లో పెట్టేసి అందరికీ సింగిల్ ఆర్డర్ ఇచ్చి అందరు కొనండి అందరు అమ్మండి అనే ఇది కాదు ఇది. అండ్ Nifty ఆప్షన్స్ సిఈ ఒకసారి పరిశీలిస్తున్నాం. కాల్ సైడ్ పరిశీలిస్తే ఓపెనింగ్ మాత్రం లాభాలు వచ్చిన కాల్స్ తర్వాత నిదానంగా నష్టం నష్టాలు మూటగట్టుకున్నాయి. అండ్ పిఈ ఒకసారి పరిశీలిస్తే ఓపెనింగ్ మాత్రం నష్టాల్లో జారినది మనకి. పుట్ సైడ్ అన్ని ఆప్షన్స్ నిదానంగా పుంజుకొని లాభాల్లోకి వెళ్ళిందండి, చూడవచ్చు. ఎగ్జాక్ట్గా వి ఆకారం ఈరోజు ఆప్షన్స్ ఎక్స్పైరీ డే కాబట్టి అది ఆసిలేషన్ మోడ్లో వి ఆకారంలో మళ్ళీ పైకి వెళ్ళింది మార్కెట్. అండ్ ఎండింగ్కి మనకి ఫ్లాట్కి వచ్చేసింది ఆప్షన్స్ టైం డికే ఉండటం వల్ల. ఆప్షన్స్లో ఏంటంటే అండి, మూమెంట్ని క్యాచ్ చేయాలా, మూమెంట్ని కంటిన్యూ చేయకూడదు. మూమెంట్ని కంటిన్యూ చేసామంటే అది టైం డికేతో మన దగ్గర ఉన్న ఆప్షన్స్ ప్రీమియమ్స్ మార్కెట్ ఎక్కడుండే అక్కడే ఉన్నా కానీ మనకి ఆప్షన్స్ తగ్గిపోతాయి. ఆప్షన్స్ చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఇది గమనించి చేయండి. అది పాజిటివ్లో అయినా కానీ నెగిటివ్లో అయినా కానీ మూమెంట్ మన సైడ్ వేస్ ఉన్నప్పుడు ఆప్షన్స్ ప్రీమియమ్స్ తగ్గిపోతాయి. Sensex ఆప్షన్స్ రేట్ ఒకసారి గమనిస్తున్నాం. ఇది కూడా అంతే అండి. మార్కెట్ ఓపెనింగ్ మాత్రం అది లాభాల్లో ఉన్న మార్కెట్ తర్వాత నిదానంగా నష్టాల్లోకి వెళ్ళింది కాబట్టి కాల్స్ అన్నీ first first one hour calls అన్నీ లాభపడ్డాయి, తర్వాత పుట్స్ లాభపడ్డాయి.
sharemarket astrologer అండి. Twenty years of experience and research in sharemarket astrology. మీకు సూటబుల్ అయ్యే ప్లాను, మీకు ఎలాంటి నష్టాలు లేకుండా మీకు మంచి మంచి ప్లాన్స్ అందిస్తామండి. దానికోసం మమ్మల్ని సంప్రదించవచ్చండి. మా వాట్సాప్ నెంబర్ ఉంది పైన. మీ top Telugu trader channel astrologer specialist in sharemarket astrology. ఇది ఆప్షన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఇలాంటి రోజు టూ సైడ్ కూడా లాభపడవచ్చు అండి. ఒకటి కాల్ సైడ్ తీసుకొని లాభపడవచ్చు, ఇంకోటి పుట్ సైడ్ తీసుకొని లాభపడవచ్చు. కాకపోతే తెలిసి ఉండాలండి, కాల్ ఎప్పుడు పెరుగుతుంది, పుట్ ఎప్పుడు పెరుగుతుంది అనేది తెలిసి ఉండి ఎప్పుడెప్పుడు తీయాలా, ఎప్పుడెప్పుడు పెట్టాలా, పుట్లో ఎప్పుడు ఎంటర్ అవ్వాలా, ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలా, ఎప్పుడు మనం ప్రాఫిట్ బుక్ చేసుకోవాలనేది ఉండాలా. ఇది ఒకసారి మనకి రైజ్ అయిన మార్కెట్ కంటిన్యూస్గా మనకి సైడ్ వైస్ వెళ్ళినప్పుడు మనకి రైజ్ అయిన ప్రీమియం కూడా మనకి అందకుండా పోయే ఛాన్సెస్ ఉన్నాయి. అది సైడ్ వైస్ ఉంటుంది కాబట్టి మార్కెట్ ప్రీమియం డికే అయిపోతుంది టైం డికే వల్ల. సో ఇది గమనించి చేయండి ఫ్రెండ్స్. ఆప్షన్స్ ట్రేడింగ్ చేసేవాళ్ళు ఎస్పెషల్లీ ఈ Nifty కానీ bank nifty కానీ Sensex ఆప్షన్స్ ట్రేడింగ్ చేసేవాళ్ళు ఇది గమనించి చేయండి. టైం డికే వల్ల కూడా మనకి మనకి మార్కెట్ పెరిగినా కానీ ఆ ప్రాఫిట్స్ అన్ని మనం తీసుకునే వీలు లేకుండా పోతుంది. Sensex ఆప్షన్స్ డేటా పరిశీలిస్తున్నప్పుడు షేర్ మార్కెట్లో సలహాలు సూచనల కోసం మీరు మమ్మల్ని సంప్రదించవచ్చండి. మీ sharemarket astrologer Satish Adapa, top Telugu trader channel. WhatsApp number screen మీద కనిపిస్తుంది. వాట్సాప్కి మీ మెసేజ్ చేయండి. అండ్ మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచి మంచి టిప్స్, అప్పుడప్పుడు టిప్స్ కూడా ఇస్తామండి. ఫ్రీ టిప్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, మా సపోర్టర్స్కి ఫ్రీ టిప్స్ కూడా ఉంటాయి. సారీ, షేర్ మార్కెట్లో సలహాలు సూచనల కోసం మమ్మల్ని సంప్రదించవచ్చండి. మీ sharemarket astrologer twenty years of experience and sharemarket research. WhatsApp number screen మీద కనిపిస్తుంది, దానికి మెసేజ్ చేయండి. మీకు ఎటువంటి లాస్ లేకుండా, వన్ రూపీ కూడా లాస్ లేకుండా మీ క్వార్టర్ ఎండింగ్ కానీ, హాఫ్ ఇయర్లీ ఎండింగ్ కానీ, మీ ఇయర్లీ ఎండింగ్ కానీ మీకు మంచి మంచి ప్లాన్స్, మీకు సూటబుల్ అయ్యే ప్లాన్ ప్లాన్స్ చెబుతాం. మంచిగా రీసెర్చ్ చేసి. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదండి. ఇలాగ మార్కెట్లో చెప్పేవాళ్ళు కూడా చాలా అరుదుగా ఉంటారు, కొన్ని లక్షల్లో ఒకళ్ళే ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్నాం Sensex కాల్ డేటాని.
కాల్ చార్ట్ని ఒకసారి గమనిస్తే కాల్స్ ఫస్ట్లో లాభాలను ఇచ్చిందండి. చూస్తున్నారు కదా, నేను ఫస్ట్ స్టార్టింగ్లో లాభం ఇచ్చింది, తర్వాత నిదానంగా అది నష్టాల్లోకి వెళ్ళింది. అదే చెప్పేది, ఇలాంటి మార్కెట్ మూమెంట్లో మనం టూ సైడ్ కూడా మనం లాభపడే అవకాశం ఉంది. ఒకటి కాల్ తీసుకొని వెంటనే తర్వాత పుట్ తీసుకొని లాభపడే అవకాశం ఉంది. మ్యాక్సిమం ఇలాంటి మార్కెట్లోనే మనం మామూలుగా హండ్రెడ్ పాయింట్స్ టార్గెట్ పెట్టుకొని కూర్చున్న వాళ్ళు టూ హండ్రెడ్ పాయింట్స్ గెయిన్ చేసే అవకాశం ఉంది. కాకపోతే దాని గురించి బాగా బాగా తెలిసి ఉండాలా, ఎప్పుడు మార్కెట్ పెరుగుతుంది, ఎప్పుడు మార్కెట్ డౌన్ఫాల్ అవుతుందో తెలిసి ఉండి అవగాహనతో పెట్టాలా. ఇప్పుడు bank Nifty ఆప్షన్స్ డేటా పరిశీలిస్తున్నాం. bank nifty కూడా అంతే అండి. ఓపెనింగ్ నెగిటివ్లో ఓపెన్ అయినా కానీ వెంటనే పాజిటివ్లోకి వచ్చింది మార్కెట్. దాని తర్వాత Nifty Sensex తో పాటు ఇది కూడా డౌన్ఫాల్ అయింది. ఇది చూస్తున్నారు కదా, bank Nifty ఆప్షన్స్ డేటా పరిశీలిస్తున్నాం. Call side in the money and put side out of the money data పరిశీలిస్తున్నాం ఇప్పుడు ప్రజెంట్. అండ్ ఇప్పుడు కిందకి వెళ్దాం. Put side in the money and call side out of the money డేటాని పరిశీలిద్దాం ఇప్పుడు ఒకసారి. sharemarket ఆస్ట్రాలజీ స్పెషలిస్ట్ అంటే మీ twenty years of experience and research in share market astrology. మీకు స్పెసిఫిక్గా మీకు సూటబుల్ అయ్యే మీకు లాభాలను తీసుకొచ్చే సలహాలు సూచనలు మాత్రమే ఇస్తాము. మీ క్వార్టర్లీ ఎండింగ్కి, హాఫర్లీ ఎండింగ్ అండ్ ఇయర్లీ ఎండింగ్కి మీరు లాభాల్లోనే ఉంటారు కానీ నష్టం రాదు ఒక్క రూపాయి కూడా. దానికి రీసెర్చ్ చేసి చెబుతామండి, అది మామూలు విషయం కాదు. ఇలాంటి అవకాశం మళ్ళీ మీ జీవితకాలంలో ఎప్పుడూ రాదు, ఎవరు ఇవ్వలేరు, ఎవరు చెప్పలేరు కూడా. ఇప్పుడు గమనిస్తున్నాం options, bank Nifty options data. మా సలహాలు సూచనల కోసం వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది స్క్రీన్ మీద. మీ top Telugu trader Satish Adapa, astrologer and specialist in share market astrology, twenty years of experience in share market astrology అండి. Bank Nifty put side in the money and call side out of the money గమనించాం మనం ఇప్పుడు. ఇప్పుడు చార్ట్స్ ఒకసారి గమనిద్దాం. కాల్ సైడ్ చార్ట్ ఒకసారి చూసుకుంటే ఇది స్టార్టింగ్లో ఫ్లాట్గా ఓపెన్ అయినా కానీ, నెగిటివ్లో ఓపెన్ అయినా కానీ అది లాభాల్లోకి వెళ్ళింది. దాని తర్వాత మళ్ళీ మార్కెట్ దిగొచ్చింది, మార్కెట్ డౌన్ఫాల్ అయింది. సో ప్రీమియం అనేది నష్టపోయింది బాగా. తర్వాత కొద్దిగా రికవరీ అయింది, కానీ మళ్ళీ మళ్ళీ డౌన్ఫాల్ అయిపోయింది.
ఇలాంటి రోజుల్లో మనం తెలిసి ఉంటే మనకి టూ సైడ్ కూడా లాభం తీసుకునే అవకాశం ఉంది. అండ్ కొంతమంది ఆ టూ సైడ్స్ కూడా మనకి నష్టాలు తీసుకునే అవకాశం కూడా ఉందండి. చాలా జాగ్రత్తగా మనం దీన్ని ఎస్టిమేట్ చేసుకొని రీసెర్చ్ చేసుకొని మనం ట్రేడింగ్ చేయాలండి. And bank Nifty put side chart ఒకసారి గమనిద్దాం. పుట్ సైడ్ చార్టు ఫస్ట్లో మనం ఫ్లాట్గా ఓపెన్ అయినా కానీ అది లాస్ట్లోకి వెళ్ళిందండి. ఫస్ట్ వన్ అవర్ ఇది నష్టపోయింది. దాని తర్వాత మళ్ళీ రేజ్ అయింది, బాగా లాభాలు వచ్చినాయి. తర్వాత మార్కెట్ సైడ్ వేసేప్పుడు చూసారు కదా, ఇది ప్రీమియం బాగా డికే అయిపోయింది. మార్కెట్ సైడ్ వేసేప్పుడు ఆప్షన్స్కి చాలా దెబ్బండి. అది మనకి మార్కెట్ అక్కడే ఉన్నా కానీ మనకి ప్రీమియం అనేది తగ్గిపోతుంటుంది, నష్టాల్లోకి వెళ్ళిపోతారు తెలియకుండానే. మార్కెట్ మూమెంట్ క్యాచ్ చేయాలా, ఆప్షన్ బయ్యర్ కానీ సెల్లర్ కానీ మార్కెట్ మూమెంట్ క్యాచ్ చేసి మనం ట్రేడ్ చేసుకోవాలి. అది ఈరోజు టాప్ మూవర్స్ స్టాక్స్ ఒకసారి చూద్దాం. టాప్ గెయినర్స్ వీళ్ళు యాత్ర, సోనో సోనాటా సాఫ్ట్వేరు, ఇండియన్ కార్డు ఇవన్నీ కూడా eighteen percent, nineteen percent, thirteen percent పైనే మనకి లాభపడ్డాయి. N G L finance, Concord, sign post, Stellon, L G H L ఏ కూడా సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పైనే లాభపడ్డాయి stocks. Essentia, Raymond retail, reliable, J M R, C F L, Alkem ఇవన్నీ కూడా five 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 point five percent పైన లాభపడ్డాయి. And media assist, Shaily, R H L, Gabriel, M M P కూడా four point five percent to five point six percent దాకా లాభపడ్డాయండి. ఈ టాప్ గెయినర్ స్టాక్స్ ఇలా ఈరోజు లాభాల్లో నడిచిన స్టాక్స్ ఇవి. ఇవి మార్కెట్ని పైకి పుష్ చేసినాయి. అండ్ ఈరోజు నష్టాల్లో మనకు ట్రేడ్ అయిన స్టాక్స్ చూద్దాం. Bank of India and Gallant, Astral, Pixtrans, S D B L, Paradeep ఇవి సెవెన్ పర్సెంట్ పైనే మనకి లాస్లో నడిచినాయి. కృష్ణ, అషిమాసిన్, ఐజీపీఎల్, ప్రెజ్ ఇండియా ఇవి కూడా సెవెన్ పర్సెంట్ పైన నష్టపోయినాయి. M B G J L, Pearl Poly, R P P infra, Ace, సిర్మా, సిఎస్ సిఎస్బి బ్యాంక్ ఇవి కూడా six point five two percent పైన నష్టపోయినాయి. ఎన్ఐబి, కిరిస్, ఇండస్, బెస్ట్ అగ్రో, సందేశ్, క్రోనాక్స్, పికాడిల్ ఇవి కూడా ఫైవ్ పర్సెంట్ పైన నష్టపోయినాయండి. ఎంకే ఇండియన్, హ్యూమే, డయా క్యాప్స్, ఎన్డీజిఎల్, ట్రెజిన్, అట్లాంటా ఇవి ఫోర్ పర్సెంట్ పైన నష్టపోయినాయండి స్టాక్స్. ఇవి top movers and shakers stocks. ఎవరికి ఎంత పని చేయకుండా మీ సొంతంగా కాళ్ళ మీద నిలబడాలనుకుంటున్నారా? మంచి బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? sharemarket అనేది మాకు అత్యుత్తమైన బిజినెస్ అండి. చక్కగా మీరు ఇంట్లో కూర్చొని మీ పెట్టుబడిని మంచి లాభాల బాటలో నడిపించవచ్చు. సలహాలు సూచనల కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు అండి. షేర్ మార్కెట్లో సలహాలు సూచనల కోసం మమ్మల్ని సంప్రదించవచ్చండి. మీ share market astrologer, twenty years of experience share market astrologer research, మీ సతీష్ అడప అండి. Top Telugutrader ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you very much అండి. మరిన్ని సలహాలు సూచనల కోసం వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. Bye bye, thank you very much.